మిత్రులారా, ఇది ఏ సాధారణ వీడియో కాదు. ఇది మీకోసం ఒక దైవ సంకేతం. దీనిని చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే విశ్వం ఈరోజు మీకు ఏదో ముఖ్యమైనది చెప్పబోతోంది. రాత్రి సమయంలో మీరు రహస్యంగా ఏడ్చిన ప్రతి క్షణం, ఎవరికీ ఏమీ చెప్పకుండా మీరు మీ హృదయంలో దాచుకున్న ప్రతి ప్రార్థన, అసంపూర్తిగా మిగిలిపోయిన ప్రతి కల, ఇదంతా విశ్వం చూసింది. అందుకే ఈ సందేశం ఈరోజు మీ ముందుంది. ఇది ఈ క్షణం విశ్వం స్వయంగా మీతో మాట్లాడుతూ చెబుతోంది, ఇక చాలు, ఇప్పుడు నేనే మీ ముందు మార్గాన్ని సృష్టిస్తాను. మీ బాధను నేను వరంగా మారుస్తాను. మీరు చాలా సున్నితమైన, శక్తివంతమైన ఆత్మ. మీరు నవ్వుల వెనక బాధను దాచుకున్నారు. మీ సొంతవారి కోసం మిమ్మల్ని మీరు మరిచిపోయారు. అయినప్పటికీ ఎవరితోనూ ఫిర్యాదు చేయలేదు. మీ నిశ్శబ్దంలో ఒక శక్తివంతమైన ధ్వని ఉంది. అది విశ్వానికి కూడా వినిపించింది. విశ్వం నిశ్శబ్దంగా ఉండలేదు. అది మీ ప్రతి భావనను సేకరిస్తుంది. మీ కన్నీళ్లను సంరక్షిస్తుంది. ప్రతి పగిలిన క్షణాన్ని అతికిస్తుంది. ఈరోజు మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలని విశ్వం కోరుతోంది. మీ బాధ ఎప్పుడూ వృధా కాలేదు. మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోలేదని, మీ ప్రయత్నాలు వృధా అవుతున్నాయని, ఇతరుల కోసం జీవిస్తున్నప్పుడు మీకోసం ఎవరూ ఎందుకు నిలబడలేదని అనిపించి ఉండవచ్చు. కాని ఈరోజు విశ్వం స్వయంగా మీకోసం నిలబడింది. ఈరోజు మీతో ఇలా చెబుతోంది, ఇంకొక్క క్షణం మాత్రమే. ఆ తర్వాత మీరు చూస్తారు, ఆ ద్వారం మా నిరీక్షణ మీ అత్యంత అందమైన బహుమతిగా మారుతుంది. మీరు ఇప్పుడు జీవితంలో ఉన్నత శిఖరాలను తాకడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు సమయం వచ్చింది. మీరు ఈ కొత్త శక్తిని సరిగ్గా ఉపయోగించాలి. మీ జీవిత లక్ష్యాలను గుర్తించండి. మీ శక్తి ఇప్పుడు అంత ఎత్తుగా మారింది. మీరు మీ జీవిత ఉద్దేశాన్ని స్పష్టంగా చూడాలి. సరైన వ్యక్తులకు మీ జీవితంలో స్థానం ఇవ్వండి. ఇప్పుడు మీ ఆరాలో అంత శక్తి ఉంది. తప్పు వ్యక్తులు స్వయంగా మీ నుండి దూరమవుతారు. మీ శక్తిని తప్పుగా ఉపయోగించవద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మీ శక్తి ఎక్కువైపోతుంది, మీ ప్రతి మాట మరియు ప్రతి చర్య ఎక్కువ ప్రభావం చూపుతాయి. కాబట్టి దీనిని ఎల్లప్పుడూ మంచి కార్యంలో ఉపయోగించండి. ధ్యానం మరియు స్వీయ సంభాషణను స్వీకరించండి. ఇప్పుడు మీరు ఏది కోరుకున్నా సులభంగా ఆకర్షించగలరు. దీనికోసం మీరు ధ్యానం మరియు సెల్ఫ్ టాక్ను మీ దైనందిన జీవితంలో చేర్చండి. మీరు అలాంటి ఆత్మ. ప్రతి తుఫాన్లో కూడా పుష్పాల కోసం వెతుకుతూ ఉంటారు. మీకు ఎప్పుడూ క్షమాపణ చెప్పని వారిని మీరు క్షమించారు. బాధ మాత్రమే ఉన్న చోట మీరు ప్రేమను అందించారు. ఆశ కోల్పోయినప్పుడు కూడా మీరు విశ్వాసాన్ని కాపాడుకున్నారు. మీరు దీన్ని గుర్తించారా? ఇవే ఆ గుణాలు మిమ్మల్ని మిగిలిన ప్రపంచం నుండి వేరు చేస్తాయి. ఈ గుణాల కారణంగానే ఈరోజు విశ్వం మీకోసం మార్గాలను తెరవబోతోంది. ఇప్పుడు అంతా మారబోతోంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు ఇప్పుడు మీలో ఎంత కాంతి ఉందో తెలుసుకుంటారు. అసంపూర్తిగా మిగిలిపోయిన కలలు ఇప్పుడు స్వయంగా మీ ఒడిలోకి వస్తాయి. బాధ మాత్రమే ఇచ్చిన సంబంధాల స్థానంలో ఇప్పుడు అలాంటి ప్రేమ వస్తుంది. అది మీ హృదయాన్ని పూర్తిగా నింపుతుంది.
ఎందుకంటే విశ్వం ఇప్పుడు నిద్రపోలేదు, అది మీకోసం మేల్కొన్నది. మీరు ఎంత బాధను భరించారో, మీ ఆత్మ యొక్క ఆ కాంతి, ఆ స్వచ్ఛత ఇప్పుడు ఎంత ప్రకాశవంతంగా మారిందో, అది విశ్వాన్ని కూడా తన వైపు ఆకర్షిస్తోంది. మీలో ఏదో ప్రత్యేకత ఉంది, అది పవిత్రమైనది. మీరు కేవలం మనిషి మాత్రమే కాదు, మీరు ఒక సందేశం. బాధలో కూడా కాంతిని జీవంతో ఉంచడం ఎలాగో చూపించే సందేశం. మీరు ఒక ఉదాహరణ, విరిగినా కూడా ఎలా నిలబడాలో చూపించే ఉదాహరణ. ఇప్పుడు విశ్వం మీ ముందు వంగి చెబుతోంది, మీరు కోల్పోయినది నేను తిరిగి ఇవ్వడానికి కాదు, దానికంటే ఎక్కువ ఇవ్వడానికి వచ్చాను. మీరు ఒంటరిగా ఏడ్చినప్పుడు, మీ హృదయంలో ఏదో గుండె పగిలే మాటను దాచుకున్నప్పుడు, ఎవరికీ మీ బాధ గురించి తెలియకుండా నవ్వును ధరించినప్పుడు, అదంతా విశ్వం దృష్టి నుండి తప్పించుకోలేదు. మీరు ఆశ వదులుకుని ప్రతి క్షణం, ఇంకొక్క రోజు భరిస్తాను అని మీకు మీరు చెప్పుకున్న ప్రతిరోజు, మీరు మిమ్మల్ని మీరే ఆలింగనం చేసుకుని నిద్రపోయిన ప్రతి రాత్రి, ఆ క్షణాలన్నీ విశ్వం జాగ్రత్తగా సంరక్షించింది. ఈ రోజు మీకు చేరిన ఈ సందేశం ఒక బహుమతి కాదు, ఇది మీ ఆత్మకు విశ్వం నుండి అర్పించిన గౌరవం. ఎందుకంటే మీరు ఎప్పుడూ ఓడిపోలేదు. మీరు కేవలం మీకోసం జీవించే వ్యక్తి కాదు. మీరు ఎన్నోసార్లు మీ సంతోషాలను త్యాగం చేశారు, ఇతరుల ముఖాల్లో నవ్వులు తెరవడానికి. మీరు ఎన్నోసార్లు మిమ్మల్ని మీరే వెనక్కి నెట్టారు. అందుకే మీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మీరు ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. మీరు మీ పోరాటాన్ని మీరే ఎదుర్కొన్నారు. మీ గాయాలను మీరే సమాధానం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం స్వయంగా మీ గాయాలపై మందు వెయ్యబోతోంది. ఇప్పుడు ఆ సమయం. మీకు జరిగిన అన్యాయానికి సమాధానం మనుషుల నుండి కాదు, విశ్వం నుండి లభిస్తుంది. ఆ సమాధానం కరుణతో, వరాలతో నిండి ఉంటుంది. మీ బాధ ఇప్పుడు కేవలం ఒక విత్తనం. దాని నుండి ఒక గొప్ప వృక్షం పెరగబోతోంది. అది మీ జీవితాన్ని మాత్రమే కాదు, ఇతరులకు కూడా ప్రేరణగా నిలుస్తుంది. మీరు మీకోసం ఎప్పుడూ ఎక్కువగా అడగలేదు, కానీ మీకు ఇప్పుడు లభించబోయేది మీరు ఊహించిన అన్నిటినీ కలిగి ఉంటుంది. మీ పగిలిపోయిన కల ఇప్పుడు పూర్తిగా కొత్త రూపంలో రాబోతోంది. మీ అసంపూర్తి సంబంధాలు ఇప్పుడు నిజమైన ప్రేమతో నిండబోతున్నాయి. ఎందుకంటే విశ్వం యొక్క నియమం స్పష్టంగా, ఎవరు భరిస్తారో వారు పొందుతారు, ఎవరు సత్యవంతులో వారు అద్భుతాలకు అర్హులు. మీరు ఏ వర్గంలో ఉన్నారు? విశ్వం ఇప్పుడు మీ శక్తిని గుర్తించింది. మీ ఆత్మ నుండి ఉద్భవించే ఆ కరుణ, ఓపిక, ప్రేమ యొక్క తరంగాలు ఇప్పుడు మొత్తం విశ్వంలో ధ్వనిస్తున్నాయి. అలాంటప్పుడు విశ్వం తప్పకుండా సమాధానమిస్తుంది. ఇప్పుడు మీ మార్గంలో అలాంటి వ్యక్తులు వస్తారు. వారు మీ ఆత్మ యొక్క లోతును అర్థం చేసుకుంటారు. మీ శక్తిని చూసి దాన్ని గౌరవిస్తారు.
ఇప్పుడు మీ ఆర్థిక స్థితిలో కూడా ఒక మార్పు రాబోతుంది. అది మీకు మీపై, విశ్వంపై మళ్లీ విశ్వాసాన్ని తిరిగి తెస్తుంది. మీరు ఒంటరిగా, అసహాయంగా లేదా విరిగిపోయినట్లు భావించిన ప్రతి చోట నుండి ఇప్పుడు మీరు లేవబోతున్నారు. ఎందుకంటే విశ్వం మీ పిలుపుని విన్నది. సమాధానం ఇప్పుడు రావడం ప్రారంభించింది. నెమ్మదిగా, సున్నితమైన గాలిలా, నిజమైన ప్రేమలా, చిన్న చిన్న అద్భుతాల రూపంలో మీరు దాచిన ఆ గాయాలపై ఇప్పుడు విశ్వం తన దృష్టిని సారించింది. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఏదో గొప్ప మార్పు రాబోతుంది. బహుశా మీరు ఎప్పుడూ గుర్తించలేకపోయి ఉండవచ్చు, కానీ మీ చుట్టూ ఉన్న శక్తి మారింది. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు మీ గుండెలో అనుభవించే అలసట ఇప్పుడు నెమ్మదిగా తగ్గుతోంది. మీ ఆత్మకు ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే విశ్వం మీ పక్కన కూర్చొని మిమ్మల్ని సమాధానం చేస్తోంది. మీరు రాత్రుల్లో ఏడ్చేలా చేసిన ఆ బాధ ఇప్పుడు మిమ్మల్ని లోపల నుండి బలపరుస్తుంది. విశ్వానికి సందేశం స్పష్టంగా, మీరు విరిగిపోలేదని, మీరు రూపొందించబడుతున్నారని. మీరు చిందించిన ప్రతి కన్నీరు కేవలం ఉప్పు మరియు నీరు మాత్రమే కాదు, అది విశ్వం యొక్క భూమిపై విత్తనాలుగా నాటబడింది. దాని నుండి ఇప్పుడు ప్రేమ, శాంతి మరియు సమృద్ధి యొక్క ఫలాలు పుట్టబోతున్నాయి. ఆ రోజు దూరంలో లేదు. మీరు అకస్మాత్తుగా మీతో మీరు చెప్పుకుంటున్నారు, నేను ఎప్పుడూ ఓడిపోన వ్యక్తిని. మీ ఆత్మ యొక్క లోతు విశ్వాన్ని తాకింది. ఇప్పుడు మీరు నడిచినప్పుడు మార్గాలు స్వయంగా సరళంగా మారుతాయి. మీరు ఏది కోరుకున్నా అది మీకు దూరంగా పారిపోదు, ఎందుకంటే విశ్వం మీరు ఎవరో తెలుసుకున్నది. విశ్వం ఎప్పుడూ కేకల్లో సమాధానం ఇవ్వదు. అది నిశ్శబ్దంలో, శాంతిలో మరియు సత్యమైన హృదయపు లోతుల్లో తన ఉనికిని చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఎక్కువగా శ్రమించాల్సిన అవసరం లేదు, ఏదీ నిరూపించాల్సిన అవసరం లేదు. కేవలం కూర్చోండి, మీకోసం రాసిన ఆ మాయాజాలాన్ని అనుభవించండి. విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది, ఎందుకంటే మీరు సాధారణమైన వారు కాదు. మీరు ఇతరుల కన్నా వేరైన వారు. మీలో ఆ కాంతి ఉంది. ఆ సమయం యొక్క ధూళిలో దాచుకున్న కాంతి ఇప్పుడు మళ్లీ బయటపడబోతోంది. మీ జీవితం ఇప్పుడు కేవలం జీవించటం కోసం కాదు, ఇది నిజమైన అర్థంలో జీవించటం కోసం. మీరు అణిచివేసిన ప్రతి కోరిక, అసంపూర్తిగా మిగిలిపోయిన ప్రతి కల ఇప్పుడు విశ్వం స్వయంగా వాటిని పూర్తి చేసే బాధ్యతను తీసుకుంది. ఇదంతా మీరు భాగ్యవంతులు కాబట్టి జరగడం లేదు, మీరు అర్హులు కాబట్టి జరుగుతోంది. మీ కన్నీరు, మీ ఓపిక, మీ ప్రార్థనలు ఇవన్నీ కలిసి ఇప్పుడు విశ్వాన్ని మీ పక్షాన ఉంచాయి. ఈ రోజు నుండి ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. మీ స్టోరీ అసంపూర్తిగా లేదు. మీ ముగింపు దుఃఖదాయకమైనది కాదు. మీ జీవితం అద్భుతాలతో నిండింది మరియు అవి ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన ఏ కష్టాలైనా అవి ఇప్పుడు మీకు మార్గదర్శకాలుగా మారాయి. మీరు ఇప్పుడు కేవలం జీవించడం లేదు, మీరు మేల్కొన్నారు. విశ్వం మిమ్మల్ని ఒక దూతగా ఎంచుకుంది. అందుకే ఇకపై జరిగేది ఏదైనా భయం ఉండదు. కేవలం ప్రేమ, కాంతి మరియు పరమ ఆశీర్వాదం ఉంటుంది. విశ్వప్రయాణంలో మీరు ఇప్పుడు ఒంటరిగా లేరు, ఎందుకంటే విశ్వం ఇప్పుడు మీతో ప్రతి అడుగులో నడుస్తుంది. మీ కన్నీళ్లు వృధా కాలేదు, ఎందుకంటే అవి ఇప్పుడు మీకోసం వరంగా తిరిగి వస్తున్నాయి. ఒకవేళ ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే దాన్ని స్వీకరించండి. ఇది కేవలం పదాలు మాత్రమే కాదు, ఇది విశ్వం యొక్క వాగ్దానం. మీ సమయం వచ్చింది, మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వడానికి. ఈ సమయంలో మీరు వింటున్న ఈ సందేశం మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. ఈ వీడియో కేవలం సాధారణ సందేశం కాదు, ఇది విశ్వం నుండి వచ్చిన హెచ్చరిక, ఒక సంకేతం. ఒకవేళ మీరు దీన్ని ఇప్పుడు అర్థం చేసుకోకపోతే మీ సొంత కృషిని, మీ విజయాన్ని ఓటముగా మార్చుకోవచ్చు. ఈ సందేశం మీ జీవిత మార్గాన్ని స్పష్టంగా చూపించడానికి వచ్చింది. మీరు దీన్ని పూర్తిగా అర్థం చేసుకొని సరైన దిశలో అడుగులు వేస్తే మీరు మీ అన్ని సమస్యలు, కష్టాలు దూరమైన స్థితిలో మిమ్మల్ని మీరు కనుక్కుంటారు. కానీ మీరు దీన్ని విస్మరిస్తే గుర్తుంచుకోండి, మీరు మీ సొంత విజయాన్ని ఓటముగా మార్చుకుంటారు. అలా జరగకూడదు. మీరు ఏమి కోల్పోయారో అర్థమయ్యే సమయానికి చాలా ఆలస్యమైపోవచ్చు. తరచు మనం విజయం వైపు అడుగులు వేస్తాం. మనం చేస్తున్నదే సరైనదని మనసులో అనుకుంటాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీరు వెళుతున్న దిశ సరైనదే? మీరు నిజంగా ఆ మార్గంలోనే వెళుతున్నారా? అది మిమ్మల్ని మీ జీవితాన్ని ఉన్నత స్థానాలకు తీసుకెళ్తుందా? లేకపోతే మీరు ఎక్కడో మీకోసం సమస్యలను సృష్టించుకుంటున్నారా? విశ్వం యొక్క సంకేతాలు ఎల్లప్పుడూ మనకు ఏది మంచిది, ఏది మంచిది కాదు అని చెప్పడానికి వస్తాయి. మనం ఈ సంకేతాలను అర్థం చేసుకుని వాటిని అనుసరిస్తే మన జీవితం సులభంగా, సంతోషకరంగా మారుతుంది.
కానీ మనం ఈ సంకేతాలను విస్మరిస్తే మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటాం. మన మార్గంలో అడ్డంకులు ఎదురవుతాయి. ఈ వీడియో మీరు చేయగల తప్పు నుండి మిమ్మల్ని కాపాడడానికి ఉంది. ఒకవేళ మీరు విశ్వం యొక్క సందేశాన్ని విస్మరిస్తే, ఈ సందేశం మిమ్మల్ని జాగ్రత్త చేయడానికి, మీ జీవితంలో మార్పును తీసుకురావడానికి ఉంది. విశ్వం మీరు ముందుకు సాగాలని, మీ కలలను సాకారం చేసుకోవాలని, మీ జీవితంలో మీరు అత్యుత్తమ పర్సన్గా మారాలని కోరుకుంటుంది. మన జీవితంలో కొన్ని మలుపులు వస్తాయి. అప్పుడు మనం సరైన దిశలో వెళుతున్నామని అనిపిస్తుంది. మనం కష్టపడతాం, పోరాడతాం, మనం కోరుకున్నది సాధించడానికి ప్రయత్నిస్తాం. కానీ కొన్నిసార్లు మనకు తెలియదు, మనం వెతుకుతున్న దిశ మనల్ని సరైన చోటుకు తీసుకెళ్లదు. విశ్వం యొక్క సంకేతాలను అర్థం చేసుకోకుండా, మనం చూడకుండా నిర్ణయాలు తీసుకుంటాం. అవి తర్వాత మనకు పశ్చాత్తాపాన్ని ఇస్తాయి. అందుకే ఈ సందేశాన్ని వినడం చాలా అవసరం. మీరు దీన్ని సరైన రీతిలో అర్థం చేసుకుంటే మీరు మీ విజయాన్ని నిశ్చయంగా సాధిస్తారు. ఈ సందేశం మీకోసం ఒక ఆశీర్వాదమని విశ్వం మీతో చెప్తోంది. ప్రతి పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మీ హృదయ శబ్దాన్ని వినండి. జీవిత హడావుడిలో మనం తరచుగా మన లోపల సత్యాన్ని విస్మరిస్తాము. మీలో ఒక అమూల్యమైన శక్తి దాగి ఉంది. అది సరైన తప్పును నిర్ణయించగలదు. మీరు దాన్ని గుర్తించి దాని ప్రకారం నడిస్తే మీరు ఎప్పుడూ ఓడిపోరు. ఈ శక్తి, ఈ శబ్దం మీరు ఏదైనా తప్పు చేయబోతున్నప్పుడు హెచ్చరిస్తుంది. కానీ మీరు ఈ శబ్దాన్ని వింటారా? ఎందుకంటే మనం బాహ్య ప్రపంచ శబ్దాల్లో ఎంతగా మునిగిపోతామో, మన సొంత శబ్దాన్ని అణిచివేస్తామో. విశ్వం చెబుతోంది, ఇప్పుడు సమయం వచ్చింది. మీ తదుపరి అడుగును జాగ్రత్తగా వేయండి. మీరు నడుస్తున్న మార్గంలో కొంచెం అజాగ్రత్త కూడా మీ కృషిని వృధా చేయవచ్చు. గుర్తుంచుకోండి, మీరు మీకు సత్యవంతంగా ఉన్నప్పుడు మాత్రమే మీకు సరైన మార్గం లభిస్తుంది. ఈ సందేశం మీ జీవితంలో కాంతిని వ్యాపింపచేయడానికి, మీ మనసు యొక్క గందరగోళాన్ని తొలగించడానికి ఉంది. జీవితంలో ప్రతి విషయం తక్షణమే లభించదని గుర్తుంచుకోండి. చాలాసార్లు మీరు కష్టపడతారు, కానీ మీకు తక్షణ ఫలితాలు కనిపించవు. అలాంటి సమయంలో భయపడకుండా ఓపిక, విశ్వాసాన్ని కొనసాగించడం ముఖ్యం. విశ్వం చెబుతోంది, ప్రతి విషయం తన సమయంలో జరుగుతుంది. మీకు సరైనది ఏదైనా అది మీ వద్దకు తప్పకుండా వస్తుంది. కానీ దానికోసం మీరు మీ శక్తిని సానుకూలంగా ఉంచాలి. త్వరగా ఓడిపోయే వారి వద్ద విజయద్వారాలు మూసుకుపోతాయి. కాబట్టి మీరు ఈ సమయంలో ఏదైనా కష్టమైన దశలో ఉంటే ఇది ఒక పరీక్ష అని అర్థం చేసుకోండి. ఈ సమయం మిమ్మల్ని బలపరచడానికి వచ్చింది. తరచుగా ఇతరుల మాటల్లో మనం మనల్ని బలహీనంగా భావిస్తాం. కానీ విశ్వం మీకు గుర్తు చేయాలనుకుంటుంది, మీరు ప్రత్యేకం. మీలో ఉన్న శక్తి ఇతరులో లేదు. విశ్వం మీకు ఇంకా చెబుతోంది, మీ ఆత్మవిశ్వాసమే మీ అతిపెద్ద బలం. మీరు మీపై విశ్వాసం ఉంచుకుంటే మీరు ఏ లక్ష్యాన్నైనా సాధించగలరు. మీరు ఓడిపోతున్నామని అనిపించినప్పుడు మీ కృషిని, మీ పోరాటాన్ని గుర్తించండి. ఈ స్థానానికి చేరుకోవడానికి మీరు ఎంత ప్రయత్నం చేశారో ఆలోచించండి. గుర్తుంచుకోండి, మీరు మీ పనిని సరైన రీతిలో చేసినప్పుడు ఫలితాలు స్వయంగా వస్తాయి. చాలాసార్లు మనకు సులభమైన మార్గంలో విజయం పొందాలనే కోరిక ఉంటుంది. కానీ విశ్వం మీకు హెచ్చరిస్తోంది, అలాంటి మార్గాలు మీ విజయాన్ని ఓటముగా మార్చవచ్చు. విశ్వం చెబుతోంది, సత్యం మరియు నీతి మాత్రమే మీకు నిజమైన సంతోషం మరియు విజయాన్నిస్తాయి. ఆలోచన పరంగా నిర్ణయం తీసుకోండి. ఇదే మీ అతిపెద్ద ఆయుధం. ఇది మిమ్మల్ని ఓడిపోకుండా చూస్తుంది. ఈ వీడియో గాని మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.